Hi guys. So Agnipariksha షోలో ఈరోజు ఒక టాస్క్ చూసిన నేను. ఆహ్, ఇట్లా ర్యాండమ్ పర్సన్‌కి ఎవరికన్నా కాల్ చేసి వాళ్ళ ముందే స్పీకర్ ఆన్ చేసి షోలో ఉన్నాము అని చెప్పకుండా వేరే రీజన్స్ చెప్పి ఎవరైతే హైయెస్ట్ అమౌంట్ ట్రాన్స్‌ఫర్ చేయించుకుంటారో ఫ్రెండ్స్ దగ్గర నుంచి వాళ్ళు విన్నర్ అని చెప్పి. అయితే కల్కికి క్లియర్‌గా ఈ పాయింట్ క్లియర్‌గా ఎక్స్‌ప్లెయిన్ చేసిండ్రు. ఏ పాయింట్ అంటే ఎవరికి హైయెస్ట్ అమౌంట్ ట్రాన్స్‌ఫర్ చేస్తారో, చేయించుకుంటారో వాళ్ళు they will be the winner అని చెప్పి. షైక్‌కి మాత్రం అంత క్లియర్‌గా చెప్పలేరు. అమౌంట్ వేయించుకోవాలి ఇన్‌స్టాంట్‌గా అని చెప్పగానే ఆయన ఏం చేసిండు, టెన్ థౌసండ్ ట్రాన్స్‌ఫర్ చేయరా అని చెప్పి వాళ్ళ ఫ్రెండ్‌కి ఆహ్, కాల్ చేసి అడిగిండు. వాళ్ళ ఫ్రెండ్ వేసేసిండు. తర్వాత సెకండ్ ఛాన్స్ ఇచ్చి మళ్ళీ అంతే క్లియర్‌గా చెప్పిండ్రా కల్కికి చెప్పినంత క్లియర్‌గా, నీకు హైయెస్ట్ అమౌంట్ రావాలి కల్కి కంటే, అప్పుడే you will be the winner అని చెప్పి చెప్పలేదు. మాక్సిమం అమౌంట్ అన్నారు. మాక్సిమం అమౌంట్ అంటే how? Like ఆయన క్లూ లేదు యాక్చువల్‌గా. ఇప్పుడు నా హైయెస్ట్ అమౌంట్ వస్తేనే విన్ అవుతాము ఆహ్, తనకంటే అని చెప్పి. ఆయన ఏమనుకున్నాడు, అమౌంట్ ఇన్‌స్టాంట్‌గా రావాలి అంతే. మేబీ టైం ఉండొచ్చు. టైం లిమిట్ కూడా ఉండొచ్చు. కొందరు ఏస్తారు, కొందరు ఎయ్యరు అడిగినంత. మేబీ అట్లా కన్‌ఫ్యూజ్ అయ్యిండాయన. అయితే అండ్ ఇంకోటి, ఎవరికైనా ఇది ఈ గేమ్ అన్‌ఫెయిర్ అనిపించిందా అంటే ఒక అమ్మాయి చేయి లేపింది. చేయి లేపితే sreemukhi ఏమన్నది? ఆహ్, అన్‌ఫెయిర్ అనిపించిందా? సరే కూసో అయితే సప్పుడుదాకా అనేసి అన్నది. ఆమె యాక్చువల్లీ పాయింట్ రేజ్ చేసింది కరెక్టే. అంతమందిలో ఆ ఒక్క అమ్మాయి రేజ్ చేసింది. మిగతా వాళ్ళందరూ ఎందుకు రేజ్ చేయలేదు? ఆ రేజ్ చేసిన అమ్మాయికి కూడా మళ్ళీ నవదీప్ ఇచ్చిండు. ఏమని? హండ్రెడ్ హండ్రెడ్ షోస్ చేసినాము, హండ్రెడ్ లాంగ్వేజెస్‌లో హండ్రెడ్ సీజన్స్ బిగ్ బాస్ అది ఇది అని చెప్పి. పాయింట్ మాట్లాడిందబ్బా! పాయింట్ మాట్లాడినప్పుడు ఇప్పుడు నాకు కూడా అన్‌ఫెయిరే అనిపిస్తుంది. మీకేమనిపించింది? అన్‌ఫెయిర్ అనిపించిందా? ఫెయిర్ అనిపించిందా? కామెంట్ సెక్షన్‌లో కామెంట్ చేయండి.